హలో అండి, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ giveaway విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాను.
రియల్లీ సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, లేట్ అయింది. నాకు ఈ బాటిల్స్ పెట్టినప్పుడు నేను డెలివరీ డేట్ చూసుకోలేదు, అవి లేట్ అయ్యాయి. And at the same time నాకు కూడా ఏంటంటే వీడియో సరిగ్గా పెట్టలేదు కదా 2-3 వీక్స్ నుంచి. సో ఈ వీడియో కూడా షేర్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఇక్కడ నేను 200 ml bottles తీసుకున్నానండి. 250 ml bottles అయితే నాకు దొరకలేదు. వీటికి వచ్చేసి మనకి ఆయిల్ అప్లై చేసుకునే దానికి కోమ్ లాగా కూడా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో ఇవి నాకు ఆల్మోస్ట్ 60 రూపీస్ ఏమో పడిందనమాట ఒక్కొక్క బాటిల్ అనేది. బల్క్లో తీసుకుంటే తక్కువే అయి ఉండేది కానీ బట్ మనం తక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కదా, అందుకోసమని ఎక్కువ కాస్ట్ పడిందనమాట. అండ్ ఇక్కడైతే నేను ఈ బాటిల్స్లో ఆయిల్ ఫిల్ చేసేస్తున్నానండి. నేను మీ ముందే ఆయిల్ అనేది పోస్తున్నాను. ఇది అప్పటి నుంచి నేనైతే యూస్ చేయలేదండి. నేను వేరే ఆయిల్ ఉండిందనమాట నాది, సో అది యూస్ చేస్తూ ఉన్నాను. ఇది మీకు పంపించిన తర్వాత యూస్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకనే దీన్ని అస్సలు ఓపెన్ చేయలేదు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇంకా డైరెక్ట్గా పోస్తే కింద పడిపోతుందేమో అని చెప్పేసి ఒక చెంబు తీసుకొని అందులో వేసేసాను అనమాట. ఫస్ట్ అందులో నుంచి ఈ బాటిల్స్లోకి ఫిల్ చేస్తున్నాను. మీ ముందే చేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ కొంతమంది ఏమన్నా మళ్ళీ మాట్లాడొచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మీ ముందే నేను ఇవి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఫిల్ చేసి పెట్టేస్తాను, విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. సో వాళ్ళు కంపల్సరీ నాకు DM కానీ మెయిల్ కానీ వాళ్ళ అడ్రస్ అనేది పంపించండి, వెంటనే డిస్ప్లే చేస్తాను. ఇంకా లేట్ చేయాలని అస్సలు అనుకోవటం లేదు. సో ఇక్కడ 1 బాటిల్ అయితే ఫిల్ చేసేసాను. అండ్ దీంతో పాటుగా మీకు ఈ కోంబు ఉంది కదండి, అది కూడా పంపిస్తాను. అండ్ ప్యాకింగ్ అయితే నాకు ఎక్కువ అలవాటు లేదండి, చూడాలి ఆయిల్ కాబట్టి ఎక్కడా కూడా లీక్ అవ్వకుండా ప్యాకింగ్ చేయాలి. సో కవర్స్తో చేద్దాం అనుకుంటున్నా, కొంచెం ప్యాకింగ్ అటు ఇటుగా ఉన్నా ఏమనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు. కుదిరినంత వరకు అది లీక్ అవ్వకుండా రావడానికే నేను ట్రై చేస్తాను. అండ్ ఈసారి మళ్ళీ దీని రెస్పాన్స్ని బట్టి మళ్ళీ గివ్ అవేకి ఇట్లాంటివే ప్లాన్ చేద్దాం. చాలామంది మాకు దొరకవక్క, మాకు పంపించండి అని చాలామంది అడుగుతున్నారు. నాకైతే నిజంగా చాలా బాధగా అనిపించిందండి పంపించలేకపోతున్నానే అని చెప్పేసి. బట్ ఈసారి ఎప్పుడైనా ఇంకొంచెం ఎక్కువ మందికి మన ఛానల్ మంచిగా రీచ్ ఉందనుకోండి, ఎక్కువ మందికి పంపించడానికి ట్రై చేస్తా.
ఇక విన్నర్స్ని అయితే చూసేద్దామా? ఆయిల్ ఫిల్ చేయడం అయిపోయింది కదా. సో ఫస్ట్ విన్నర్ వచ్చేసి జ్యోతి జాయ్ 3646 అండి. కంగ్రాచులేషన్స్ అండి, మీరు చాలా మంచిగా కామెంట్ పెట్టారు. సో నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మీరు తప్పకుండా నాకు మెయిల్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మీ అడ్రస్ అనేది పంపించండి, వెంటనే కొరియర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ విన్నర్ వచ్చేసి కోన ఆనందరావు అండి, దీప్తి గారంట. కంగ్రాచులేషన్స్ దీప్తి గారు, మీరు కూడా నాకు అడ్రస్ అనేది మెయిల్ కానీ ఇన్స్టాగ్రామ్లో DM కానీ చేయండి.
సో ఇద్దరు విన్నర్స్ చెప్పేశాను కదా అండి. మీరిద్దరూ తప్పనిసరిగా నాకు నా మెయిల్ ఐడి తెలుసు కదండి, lifestyleofindianmom@gmail.com ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే ఒకవేళ మీరు మెయిల్ లేదు చేయలేమనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు అందరూ వాడుతున్నారు కదా, ఇన్స్టాగ్రామ్ కూడా నాది Revathi's Lifestyle in Telugu అని ఉంటుందండి.
సో రెండు చేంజ్ ఉన్నాయి అనుకోవద్దు. బిఫోర్ నాది ఈ ఛానల్ ఫస్ట్ నేమ్ వచ్చేసి నేను life style of Indian mom అని పెట్టుకున్నాను, అది చేంజ్ చేశాను. మెయిల్ ఐడి మాత్రం చేంజ్ చేయలేదన్నమాట, అందుకని అలానే ఉంది అది. సో ఇన్స్టాగ్రామ్ ఐడి మాత్రం Revathi's Lifestyle in Telugu అని ఉంటుంది. అండ్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను. సో తప్పనిసరిగా మీరు నాకు డిఎం చేయండి మీ అడ్రస్ అనేది. మీరు ఏ రోజైతే నాకు అడ్రస్ పంపిస్తారో ఆ రోజే డిస్పాచ్ చేస్తానండి. ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తానన్నమాట. సో మీకు పోస్ట్ సంబంధించిన అడ్రస్ నాకు మెన్షన్ చేయండి. డొనేషన్ గురించి అయితే అప్డేట్ అడుగుతున్నారు కదా, సో ఈ వీడియోలో నేను అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. దానికంటే ముందుగా ఒక చిన్న క్లారిటీ అయితే మీకు ఇద్దామనుకుంటున్నా. సో ఎవరో కాదండి, లేడీసే అనమాట. అబ్బాయిలు కూడా ఉన్నారులేండి, కాదని నేను చెప్పను. బట్ ఆ అకౌంట్ అయితే లేడీ నేమ్తోనే ఉంది. సో ఆమె ఏమేమి comments చేశారంటే, నేను ఓన్లీ వ్యూస్ కోసమే hair donation అని చెప్తున్నాను, hair donation అని వీడియోస్ పెట్టి ల్యాక్స్లో వ్యూస్ వచ్చేసి నేను చాలా సంపాదించేస్తున్నాను అని చెప్పేసి మాట్లాడారనమాట. నేను ఆమె మాట్లాడిన తర్వాత ఏంటి నేను hair donation అని టైటిల్స్ ఎక్కువ పెట్టానా అని చెప్పేసి ఒక్కసారి నా ఛానల్ నేను మొత్తం వీడియోస్ చూస్తే 3 మంత్స్లో నేను 40 to 60 videos post చేస్తే అందులో నేను hair donation అని టైటిల్ ఇచ్చిన వీడియో ఓన్లీ 3 అండి, 3 మాత్రమే అనమాట. ఆ 3 కూడా ఫస్ట్ నేను hair donation చేస్తానని చెప్పిన వీడియో, అండ్ సెకండ్ వచ్చేసి నేను ఒక నేమ్ మెన్షన్ చేశాను ఒక ఆర్గనైజేషన్ది, అది నాకు ఆ నేమ్తో ఆర్గనైజేషన్ ఉన్నట్టు నాకు తెలియదు. సో అది నేను మళ్ళీ చెప్పాను అనమాట. అండ్ థర్డ్ వీడియో వచ్చేసి అప్డేట్ గురించి చెప్పాను, అంటే ఎప్పుడు ఉంటుంది ఏంటి అని చెప్పాను. ఈ 3 వీడియోస్కి పెద్దగా వ్యూస్ కూడా లేవండి, చాలా తక్కువ వ్యూస్. నేను ఏం సంపాదించేస్తున్నాను, ఓన్లీ మనీ కోసమే డొనేషన్ అని చెప్పడానికి నాకేం అవసరము. అందులో మళ్ళీ గ్రూప్స్లో డిస్కషన్స్ కూడా అంట దీని గురించి. కొంతమంది అయితే ఆమె చేయదు వ్యూస్ కోసమే అని, అండ్ ఇంకొంతమంది అయితే లేదండి ఆమె ప్రీవియస్ వీడియోస్ చేశాను, చూసాము, ఆమె అలా చెప్పదు, చేస్తానంటేనే చెప్తారు అని చెప్పేసి చెప్పారంట. Thank you so much అండి, మీరు నా మీద ట్రస్ట్ పెట్టుకున్నందుకు. ఎవరైతే ఈ కామెంట్ చేస్తారో నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఇలాంటి comments చేసే వాళ్ళకి మాత్రమే. సో ఓన్లీ మనీ కోసమే అయితే నేను కంటిన్యూగా హెయిర్ వీడియోసే పెట్టుకోవచ్చు కదా, ఎందుకు 500 1000 వ్యూస్ వచ్చే వీడియోస్ ఎందుకు పెడుతున్నాను, ఒక్కసారి ఆలోచించండి. సో ఇప్పుడు నేను చెప్పింది ఎవరైతే అన్నారో వాళ్ళ గురించి మాత్రమేనండి, రిమైనింగ్ వాళ్ళు ఎవరికి ఇది సంబంధించింది కాదు. మీ గురించి అయితే అనుకోవద్దు. నార్మల్గా చాలామంది అడుగుతున్నారు హెయిర్ కట్ ఎప్పుడక్క, అప్డేట్ ఇవ్వచ్చు కదా ఇలా అడుగుతున్నారు. దానికి ఓకేనండి, చాలామంది అడుగుతున్నారు. అయితే కొంచెం negative గా అట్లా comments పెట్టారు. ఆ comments కూడా నేను నెక్స్ట్ డే 1 డే 2 డేస్ కూడా ఉంచాను, ఎవరన్నా దానికి సపోర్ట్ చేస్తారేమో, సపోర్ట్ చేస్తే ఆ కామెంట్కి లైక్ చేస్తారు కదా అని చెప్పేసి అలా కూడా వెయిట్ చేశాను. బట్ నో వన్ సపోర్ట్స్ అనమాట, వన్ సింగిల్ మెంబర్ కూడా సపోర్ట్ చేయలేదు. దాని తర్వాత నేను అవి స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకొని డిలీట్ చేసేసాను అనమాట.
ఎందుకు ఇంత పెట్టుకున్నారో నా మీద నాకైతే అర్థం అవ్వలేదు. నేను ఏ వీడియోస్లో కూడా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పలేదు, అన్నీ జెన్యున్గానే చెప్పాను. కానీ నా hair donation గురించి కూడా నాకు ఇది ఎప్పటి నుంచో ఉండింది డొనేట్ చేద్దామని చెప్పేసి. అందుకనే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కొంచెం తక్కువ జుట్టే ఇచ్చాను. అండ్ తర్వాత డొనేట్ చేయాలనుకున్నాను. ఇంకా హైదరాబాద్ వెళ్ళినప్పుడు చేద్దాం అనుకున్నా, ఆల్రెడీ మీకు అప్డేట్ చేసినట్టున్నా ఇది. బట్ నేను అక్కడికి వెళ్ళలేకపోయాను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అందుకని డొనేషన్ అనేది స్టాప్ అయిపోయింది అనమాట. బెంగళూరు వచ్చాక వాళ్ళు చేసుకుంటామన్నారు, ఇంకా ఊరికి వెళ్తూ వస్తూ అని చెప్పేసి అలా ఒక 2 months post phone అయిపోయింది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాక అని అనుకున్నాను. బట్ అప్పుడు ఏమైందంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే hair donation చేయాలంటే నార్మల్గా మినిమం 12 ఇంచెస్ అని చెప్తారు కదా అండి, అది మన బ్రైడ్ మీద అనమాట. నేనేమనుకున్నాను, లూజ్ హెయిర్ మనం హెయిర్ వదిలేసిన తర్వాత 12 ఇంచెస్ అంటే ఇప్పుడు ఇది అనుకోండి, ఇక్కడ నుంచి టేప్ పెడితే 12 ఇంచెస్ అంటే మనకి ఇక్కడ వరకు అలా వస్తుంది, అవునా, ఇంతవరకు లేదా ఇంకొంచెం తక్కువ వస్తుంది. సో ఇలా 12 ఇంచెస్ అనుకున్నాను. అండ్ కింద సమానంగా లేకపోతే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అన్నారు. టోటల్ 14 ఇంచెస్. నేను అనుకునింది 14 ఇంచెస్ అన్నా కూడా సో ఇంత ఉంటుంది, ఇంత కట్ అవుతుంది, ఇంకా రిమైనింగ్ హాఫ్ హెయిర్ అయితే ఉంటుంది అనుకున్నాను. బట్ అక్కడ ఏం చెప్పారంటే డొనేషన్ ఇంకా దగ్గరలో ఉంది అన్నప్పుడు మీకు లూజ్ హెయిర్ మీద కాదండి, బ్రైడ్ మీద 12 ఇంచెస్ అని చెప్పారు. సో మనకి ఈ జుట్టు మొత్తం అల్లేసుకొని కింద కొంచెం ఒక 2 ఇంచెస్ అని చెప్పాను కదా నేను, ఆ 2 ఇంచెస్ ఏమన్నా అన్ఈవెన్గా ఉన్న హెయిర్ డ్యామేజ్ ఉన్నా కూడా, డ్యామేజ్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ వదిలేస్తారంట. ఇలా వదిలేసి ఇక్కడి నుంచి అనుకోండి, ఇలా వదిలేసి అనుకోండి, ఇది కూడా అల్లేస్తే ఇక్కడి నుంచి 12 ఇంచెస్ అనమాట. నాకు పిక్ షేర్ చేయమన్నప్పుడు నేను షేర్ చేశాను, వాళ్ళు నాకు మళ్ళీ ఒక మార్క్ పెట్టి షేర్ చేశారు. వాళ్ళు నాకు షేర్ చేసినప్పుడు హెయిర్ ఇక్కడ వరకు ఏమో వచ్చిందండి, అంటే షోల్డర్స్కి ఇంకొంచెం కిందకు వచ్చిందనమాట. నాకు నేను సమాధానం చెప్పుకోవాలి కదండి ఇంట్లో అంత, అంటే ఇప్పుడు లాంగ్ హెయిర్ మీద ఉండి అంత షార్ట్ హెయిర్ ఇక్కడ వరకు షార్ట్ హెయిర్ అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. నేనేమనుకున్నాను మిడిల్ లెంత్ వరకు అంటే నడుముల వరకు ఉంటుంది అనుకున్నా, బట్ అంత షార్ట్ అంటే నేను తీసుకోలేకపోయాను. మా ఇంట్లో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదన్నమాట. దానికోసం నేనేంటంటే ఇంకో 2-3 మంత్స్ తర్వాత ఇస్తానండి, ఇంకొంచెం హెయిర్ మంచిగా కేర్ తీసుకుంటే ఇంకొంచెం లాంగ్ అవుతుంది కదా, అప్పుడు ఇస్తాను. అప్పుడు నేను అనుకున్న లెంత్ నాకు సరిపోతుంది అని చెప్పేసి నేను పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. చాలామంది అడుగుతున్నారు కాబట్టి hair donation గురించి అప్డేట్ నేను ఈ వీడియోలో క్లారిటీగా మీతో చెప్తున్నాను. సో వన్స్ నేను మళ్ళీ ఇప్పుడు ఈ మంత్ వాళ్ళని కాంటాక్ట్ చేశాను అనమాట, పిక్స్ పంపించమని చెప్పారు. నేను పిక్స్ పంపించిన తర్వాత వాళ్ళు ఎంత లెంత్ వస్తుందో నాకు మళ్ళీ మార్క్ చేసిన తర్వాత మీకు నేను అప్డేట్ ఇస్తాను. సో ఇదండి hair donation గురించి. సో hair donation అనేది నా కోరిక కాబట్టి నేను తప్పకుండా ఇస్తానండి. అలాగే ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి నేను ఇవ్వడం లేదు, నా కోరిక కాబట్టి నాకు ఇవ్వాలని ఉన్నింది కాబట్టి నేను ఇస్తున్నాను అనమాట. సో తప్పకుండా ఇస్తాను. ఇచ్చినప్పుడు మీరు డైరెక్ట్గా వీడియో చూడండి, ఎందుకంటే నేను మళ్ళీ ఇప్పుడు చెప్పి మళ్ళీ టైటిల్ పెట్టాను అనుకోండి అప్డేట్ అని చెప్పేసి మళ్ళీ ఇంకొంతమంది మాట్లాడొచ్చు.
సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇంకా దీని గురించి మాట్లాడదలుచుకోవటం లేదు. డైరెక్ట్గా మీకు డొనేట్ చేసినప్పుడే వీడియోస్ పెడతాను. ఒకవేళ వాళ్ళు నాకు మార్క్ చేసి పంపించిన తర్వాత ఆ లెంత్ నాకు ఓకే అనుకుంటే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను, ఎప్పుడు ఇస్తున్నాను ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా. అండ్ కొంతమంది డొనేట్ చేయాలనుకుంటున్నాం అక్క, మాకు ఏదన్నా ఒక డొనేషన్ది చెప్పండి, మేము కూడా చేస్తాము అని చెప్పేసి నిన్న కామెంట్ వచ్చింది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా 1 or 2 members అడిగారు. సో ఇన్స్టాగ్రామ్లో నేను మళ్ళీ వాళ్ళకి పర్సనల్గా అయితే ఇచ్చాను, బట్ యూట్యూబ్లో ఇంకా ఎవరికన్నా డౌట్ ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో నేనైతే హైదరాబాద్ hair donation వాళ్ళని కాంటాక్ట్ చేశానండి. వాళ్ళు డైరెక్ట్గా విగ్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, వాళ్ళే తయారు చేస్తున్నారనమాట. అండ్ ఎవరికైతే విగ్స్ అవసరం ఉంటుందో, వాళ్ళు డబ్బులు పెట్టి కొనలేరు, వాళ్ళకు కూడా విగ్ అనేది డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. లాస్ట్ టైం నేను ఆల్రెడీ దాని గురించి కూడా చెప్పాను, ఎవరికైనా విగ్స్ కావాలి, మాకు నీడ్ ఉంది, మేము డబ్బులు పెట్టి కొనుక్కోలేము అనుకున్న వాళ్ళు చెప్పండి, వాళ్ళు విగ్ మన ఛానల్ తరపున ఇస్తారని చెప్పేసి. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సో నేనైతే వాళ్ళకే ఇస్తున్నాను. అది వేరే వాళ్ళ ద్వారా ఎలా అయినా కానివ్వండి, నేను వాళ్ళకే ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే రిమైనింగ్ చాలా డొనేషన్స్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే ఫేక్ ఉన్నాయండి. కొన్ని ఛానల్స్ వాళ్ళైతే వాళ్ళని ఈజీగా ప్రమోట్ చేస్తున్నారు, ఫేక్ అనమాట. వాళ్ళు నాకు స్క్రీన్ షాట్స్ కూడా పంపించారు, వాళ్ళు మనీ అడుగుతున్నారు, మనం హెయిర్ ఇస్తూ మనల్ని మనీ అడుగుతున్నారు అనమాట. అటువంటివి అయితే నమ్మొద్దు, మేము మీ దగ్గర డబ్బులు తీసుకొని అయితే ఎవరు తీసుకోరు. అండ్ లెంత్ పరంగా కూడా చాలా తక్కువ కట్ చేస్తున్నారు, అంత తక్కువ లెంత్ అయితే మనకి విగ్ అనేది తయారవ్వదంట. సో నాకు వాళ్ళు ఆల్రెడీ విగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చిన్న క్లిప్ అయితే పంపించారనమాట, నేను చూశాను. విగ్ తయారవడానికి మినిమం 12 ఇంచెస్ ఉండాలి, 2 ఇంచెస్ మనకి లోపలికి వెళ్తుంది. అండ్ రిమైనింగ్ 10 ఇంచెస్ అంటే మినిమం షోల్డర్ లెంత్ అయితే ఉంటుంది కదా విగ్ అనేది. సో ఇక్కడ వరకు ఉండాలంటే 10 ఇంచెస్ ఉండాలన్నమాట. ఎవరినంటే వాళ్ళని నమ్మి మోసపోవద్దు, నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. సో మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే ఒక ఆర్గనైజేషన్ని నమ్మి మీరు ఇవ్వండి. నేనైతే వాళ్ళకి ఇస్తున్నాను, అది నేను త్వరలోనే అప్డేట్ చేస్తాను. ఎప్పుడంటే నేను ఇంకా వాళ్ళకి పిక్స్ అనేది పెట్టలేదన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను పెట్టి 1 or 2 months అయిపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిక్స్ పెడితే వాళ్ళు ఎంత లెంత్ చెప్తారో ఆ లెంత్ నాకు ఓకే అనుకుంటే వెంటనే డొనేషన్ అయితే చేసేస్తాను. సో ఇంకా నేను మళ్ళీ మళ్ళీ అప్డేట్స్ ఏమి ఉండదండి, డైరెక్ట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే షేర్ చేస్తాను, ఓకేనా. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మీరు నా ఛానల్లో కంటెంట్ చూడండి, మీకు నచ్చితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. అది ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్, thanks for watching.